అన్ని వ్యవహారాలు చేయి, కానీ అహంకరించద్దు. దీని పోవటానికి వేదమంత్రంలో ఒక అద్భుతమైన మంత్రం చెప్తారు మనకి. దాంతో మనం ఆచమనం చేయాలి అని చెప్తారు. మన్యురకార్షీన్ నమో నమః. మన్యురకార్షీన్ మన్యుః కరోతి నాహం కరోమి మన్యుః కర్త నాహం కర్త మన్యుః కారయిత నాహం కారయిత ఏషతే మన్యో మన్యవే స్వాహ. ఈ తప్పులు, ఈ దోషాలు, ఈ పాపాలన్నీ నేను కాదు చేసింది. ఎవరు చేశారు? మన్యు, నాలో ఉన్న కోపం చేసింది. మన్యు అంటే కోపం, నా కోపం చేసింది. నేను కోపంతో ఈ పనులు చేశాను, ఈ తప్పులు, ఈ దోషాలు చేశాను. అందుకనే మన్యుః కరోతి నాహం కరోమి, నేను కాదు చేసేది, నా మన్యువు చేస్తోంది. మన్యుః కారయిత నాహంకారయిత మన్యుఃకర్త నాహంకర్త, ఆ మన్యువే చేస్తోంది, ఆ కోపమే చేస్తోంది, నేను కాదు చేసేది. ఆ కోపమే చేయిస్తోంది, నేను కాదు చేయించేది. అందుకనే మన్యో మన్యవే స్వాహ. కోపాలకే కోపమైన ఓ పరమేశ్వర నీకు స్వాహ.